క్రీస్తు వారు సంఘము పట్ల ఎంతో ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. సంఘానికి అధికారం ఇచ్చాడు ఆయన. యూనివర్సల్ చర్చికి ఆయన అధికారం ఇచ్చాడు. ఎందుకు? సంఘము తన స్వరక్తమిచ్చి సంపాదించుకుంది కదా. ఆయన క్రీస్తు వారు తన రక్తాన్ని చిందించి మనల్ని లేకపోతే సంఘాన్ని కొన్నాడు. స్వరక్తమిచ్చి సంఘాన్ని కొన్నాడు అని ఆయన కొన్నాడు. కొనబడిన వారము. ఆయన కొన్న తర్వాత దానిని అశ్రద్ధ చేస్తాడా? ఆ సంఘాన్ని అశ్రద్ధ చేస్తాడా? అలక్ష్యముగా చూసుకుంటాడా? ఏదో మూలకు పెట్టేస్తాడా? కొన్నాను కదా అని చెప్పేసి దాన్ని వాడకుండా ఉంటాడా? అంతగా ఆయన విలువ ఇచ్చి, ఆయన ప్రాణాన్ని విలువిచ్చి కొన్న ఆ సంఘానికి ఏమి చేయాలని అనుకుంటున్నాడు ఆయన? ఆయన ఏ ప్రణాళిక కలిగి ఉన్నాడు? పాతాళలోక ద్వారములు సంఘము ఎదుట నిలువనేరవు అనే అధికారాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. పాతాళలోక ద్వారములు అంటే మరణ ద్వారములు. పాతాళం అనేది ఒకటి ఉంది కదా, నరకం అనేది ఒకటి ఉంది. చనిపోయిన వాళ్ళందరూ నరకానికి వెళ్తూ ఉంటారు. క్రీస్తు వారిని అంగీకరించని వాళ్ళు నరకానికి వెళ్తూ ఉన్నారు కదా. ఆత్మీయంగా జీవించకుండా, వాక్యానుసారంగా జీవించకుండా వాళ్ళు వెళ్తున్న వారు నరకానికి వెళ్తారు. అయితే దేవుడు సంఘానికి ఒక అధికారం ఇచ్చాడు. నరకము వాళ్ళను లాక్కు వెళ్తుంది కదా. లాక్కు వెళ్తూ ఉన్నప్పుడు సంఘానికి దేవుడిచ్చిన అధికారం ఏంటంటే, అలా అగ్నిలో పడవేయబడుతున్న నరకానికి వెళ్తున్న వారిని రక్షించగలిగిన శక్తిని, అధికారాన్ని దేవాతి దేవుడు సంఘానికి ఇచ్చాడు. పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవు. పాతాళానికి అర్హులుగా ఉన్న విశ్వాసులను వారిని తిరిగి పరలోక రాజ్యములో చేర్చగలిగిన అధికారాన్ని దేవాది దేవుడు సంఘానికి ఇచ్చాడు. అంత గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాడు ఆయన.